మేడ్చల్ జిల్లా రాచకొండ కమిషనర్ సుధీర్ బాబు, మల్కాజ్గిరి డీసీపీ ఆదేశాల మేరకు పోచారం I T corridor police station పరిధిలో పీస్ కమిటీ మీటింగ్,డీజే ఆపరేటర్లతో మీటింగ్ నిర్వహించిన పోచారం CI రాజీవ్ వర్మ. రాబోయే వినాయక చవితి పండుగ సందర్భంగా ఉన్నత న్యాయస్థానాల ఉత్తర్వుల ప్రకారం డీజేలకు అనుమతి లేదని, వినాయక మండపాల దగ్గర వినాయక ఊరేగింపులో డీజేలు నిషేధమని చెప్పారు. ఉల్లంఘించిన వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకుంటామని సిఐ రాజీవ్ వర్మ తెలిపారు. ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ట్వంటీ ఫోర్ బై సెవెన్ మా పోలీసులు ప్రజల్లో ఉంటారని, ప్రజలందరూ సహకరించాలని తెలిపారు.
ఒకసారి మీటింగ్ కండక్ట్ చేసుకున్న తర్వాత కలిసికట్టుకు వచ్చిన తర్వాత చేసుకుంటే బాగుంటుందనే ఉద్దేశం. అదేవిధంగా మీ దగ్గర కూడా ఒకసారి అసోసియేషన్ ఫామ్ అయిందా మీ దాంట్లో? అయిన తర్వాత దీనికి సంబంధించి గవర్నమెంట్ సెక్టార్ నుంచి ఎవరైతే వస్తారో కేటాయించిన వాళ్ళు, వాళ్ళని కూడా కూర్చోబెట్టుకొని మేము మాట్లాడి ఒక ప్లేస్ చూద్దాం. ప్రతి బ్లాక్లో కూడా పెట్టాలి అంటే అది ఇబ్బంది అవుతుంది. మాకు కూడా చేస్తూ ఒకటి జియో ఇచ్చారు. సో అందుకని చెప్పేసి క్లియర్గా
లౌడ్ స్పీకర్ వెసులుబాటు ఏమైనా ఇస్తే కొంచెం సంతోషం సార్. ఎందుకంటే సంవత్సరాల నుంచి.
ఏదున్నా ఏదున్నా బాయ్ సాబ్ ఫిఫ్టీ డెసిబుల్ లోపు ఏదైతే ఉందో దానికి మేము కూడా ఏమనం, అంత మించి పెడితే మాత్రం అది చాలా ఇబ్బంది అవుతుంది, గొడవ. ఈరోజు గౌరవ సిపి రాచకొండ గారు మరియు మల్కాజ్గిరి జోన్ డీసీపీ గారి ఉత్తర్వుల మేరకు పోచారం పోలీస్ స్టేషన్ యందు పీస్ కమిటీ మీటింగ్ పెట్టడం జరిగింది. అదేవిధంగా డీజే ఆపరేటర్లకు కూడా ఈ మీటింగ్కు ఆహ్వానించడం జరిగింది. దీంట్లో భాగంగా ఈ పీస్ కమిటీ మీటింగ్లో భాగంగా అన్ని కులాలకు సంబంధించి అన్ని మతాలకు సంబంధించిన వ్యక్తులు కూడా హాజరు హాజరవడం జరిగింది. దీంట్లో రాబోయే మనకు వినాయక చవితి ఉత్సవాలకు సంబంధించిన విషయాలలో మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏ విధంగా ఉండాలి అనేది క్లియర్గా వాళ్ళందరికీ వివరించడం జరిగింది. అదేవిధంగా ఆ పబ్లిక్ నుంచి వచ్చిన పబ్లిక్ నుంచి కూడా సలహాలు సూచనలు తీసుకోవడం జరిగింది. దీనిలో భాగంగా క్లియర్గా మనం ఈ వినాయక నిమజ్జనం సమయంలో కానీ, వినాయక విగ్రహాల ప్రతిష్టాపన సమయంలో కానీ మండప నిర్వాహకులకు ఏ విధంగా ఉండాలి అనేది వివరించడం జరిగింది. దానిలో భాగంగా ఇవాళ మేము మీటింగ్ కండక్ట్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఈరోజు డీజే ఆపరేటర్లకు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మా దగ్గరకు రావడం జరిగింది. వాళ్లకు గౌరవ న్యాయస్థానాల యొక్క ఉత్తర్వులు ఏవైతే ఉన్నాయో దాని ప్రకారంగా డీజేలకు యాభై డెసిబుల్స్ దాటిన సౌండ్స్తో కూడిన ఏదైతే ఉన్నాయో వాటన్నిటి కూడా పెట్టద్దు అని చెప్పేసి డీజే ఆపరేటర్లకు మేము నోటీసులు కూడా సర్క్యులేట్ చేయడం జరిగింది. ఆ విధంగా ఒకవేళ వాంటెడ్లీ చేస్తే మాత్రం ఖచ్చితంగా చట్టరీత్యా చర్యలు తీసుకోబడతాయని చెప్పేసి కూడా వాళ్ళని హెచ్చరించడం జరిగింది.